నమస్కారం. Navatelangana తొమ్మిది సంవత్సరాల జన్మదిన వేడుకలో ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల గుండెకు ప్రతిధ్వనిగా ప్రత్యక్షరంలో ఆ నిబద్ధతను పాటిస్తూ తొమ్మిది సంవత్సరాలు గడవడం సాధారణ విషయమేమి కాదు. మీకు తెలిసిందే, ప్రభుత్వాలు ఇలాంటి ప్రజా పత్రికలకి ఏ మేరకు సహాయం ఎంత చేస్తాయన్నది కూడా మాలాంటి వాళ్ళకి అర్థమయ్యే విషయమే. అయినా అరకొరగా ఉన్నా, కొరతగా ఉన్నా, బాగున్నా ఎక్కడ ఆటంకం లేకుండా అడుగడుగునా అనేక సమస్యలను ఎదుర్కొంటున్న ప్రజల కోసం నిలబడ్డటువంటి Navatelangana పత్రిక అనుదినం జనస్వరం. ఇది ఈ స్వరం ఇంకా ఇంకా పెరగాలని, పెరిగిన జనస్వరం అధికార పీఠాలకు ఒక చిన్న కుదుపు కలిగించేలాగా, ప్రజలకు మేలు కొలుపు చేయించగలిగేలాగా కావాలని కోరుకుంటూ మీ సుద్దాల అశోక్ తేజ. నమస్తే.